ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవై ఐదవ రోజు ఇరవై ఐదవ అధ్యాయం. అంబరీష, పూర్వజన్మలో కొంచెం పాపం ఉండటం వలన నీకు అనర్థం వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకు ఎలా అనుకూలిస్తుందో అలాగే చేయండి. ఇక మాకు సెలవు ఇప్పించండి అని పండితులు పలికారు. అప్పుడు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయాన్ని ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపం అధికమైంది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేలా నిందిస్తాడు? నిందింపడు. కాబట్టి మొదట నా పుణ్యఫలం నశింపదు. అందుకని జలపానమునరించి ఊరుకుంటాను అని వారి ఎదుటనే జలపానాన్ని స్వీకరించాడు. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చారు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడే కండ్ల వెంట నిప్పులు గక్కుచూ, ఓరీ మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేల భుజించావు? ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని చెప్పి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షకుడు అవుతాడు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుడతాడు. నీవు అతిథిని విడిచి భుజించినావు కాబట్టి నీవు నమ్మకద్రోహవే అవుతావు గాని హరిభక్తుడు ఎలా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహింపడు. మమ్మల్ని అవమానించటం అంటే అది శ్రీహరిని అవమానించటమే. నీ వంటి హరినిందాపరుడు ఇంకొకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమునరించితివి. అంబరీష, నీవు ఎలా పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిడుతున్నారు. అంబరీషుడు ముని కోపానికి గడగడ వణుకుతూ ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుడును, నా అజ్ఞానము చే నేను ఈ కార్యము చేసి తిని నన్ను రక్షించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అని ఆయన పాదాలపై పడ్డాడు. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కానీ సింహాసనము కానీ లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడవు గాను పుట్టెదవుగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించేశాడు.
ఇంకా కోపం తగ్గకపోవటం వల్ల మళ్ళా శపించటానికి తయారవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలగకుండా ఉండటానికి అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. అయినా సరే దుర్వాసుడు ఇంకానూ కోపాన్ని పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు కక్కుచూ దుర్వాసునిపై పడబోయింది. అప్పుడు దుర్వాసుడు ఆ చక్రం తనని మసిచేయనేమో అని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెత్తాడు. మహా తేజస్సుతో చక్రాయుధం దుర్వాసుని తరుముతూ ఉన్నది. దుర్వాసుడు తనని కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున ఉన్న దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకాన ఉన్న బ్రహ్మదేవుని, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు పారాయణం సంపూర్ణం.